నాగపణి శర్మ గురువు గారిని తమ భాషణాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. గురువుగారి అనుగ్రహ భాషణం కాగానే యాదగిరిగుట్ట, వేములవాడ, భద్రాచలం వచ్చి వచ్చిన దేవస్థాన పండితులందరూ కూడా గురువుగారికి గురువందన సమర్పిస్తారు. కొద్ది నిమిషాలు దయవుంచి కాగానే మనం అందరం కూడా గురువందన సమర్పిద్దాం. వీరిది కాగానే వివిధ దేవాలయాల నుంచి ప్రసాదాలు దేవాదాయ శాఖ పక్షాన వచ్చేసినటువంటి ప్రధాన అర్చకులు, వేద విద్వాంసులు, పాలక మండలి అధ్యక్షులు అందరూ కూడా మీరందరి యొక్క గురువందనం మనం శ్రీ అప్పాజీ గారికి సమర్పిద్దాం. శ్రీ నాగపణి శర్మ గురువు గారు.
పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి శ్రీపాద పద్మములకు నమస్కరించి, కలియుగములో శీఘ్రముగా వరములిచ్చే దేవతలు గణపతి, దత్తాత్రేయుడు. ఈ రెండు స్వరూపాలకు ఏకరూపమైన అవతారమూర్తి అయి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి ఈ భూమండలములో సంచరిస్తూ ఉన్నారు. గణపతికి బీజము గం బీజము, దత్తాత్రేయుడికి ద్రాం బీజము. ఆయన నిలువెల్లా సంగీత సరస్వతి స్వరూపము గణపతి సచ్చిదానంద స్వామి. కలియుగములో ఈనాడు మహిమలు చూపించగలిగిన చాలా అరుదైన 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 వారిలో ఏకైక స్వామీజీ ఆయన ఒక్కరే. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి వారితో వారి దర్శన భాగ్యము కలిగి నాకు వారితో ఒక వారు గురువుగా నేను శిష్యుడుగా నాకు అనుబంధము ముప్పై ఏడు సంవత్సరాలు. నా భుజం మీద ఉన్నటువంటి ఈ కండువా దత్త వస్త్రము దీనికి ముప్పై ఏడేళ్ళు. చాలామంది దగ్గర ఉండదు ఈ వస్త్రము. ఆ రోజుల్లో ఈ వస్త్రము కప్పి నన్ను వారు దత్తపీఠ ఆస్థాన కవివి నువ్వు అని ఆశీర్వదించారు. నేను అప్పటికే కవిని, కానీ నా కవిత్వానికి వన్నెలు దిద్దినటువంటి మహానుభావుడు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. గం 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 గణపతి రాయా సంగీతస్వర సముదాయ ద్రాం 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 దత్తాత్రేయా సచ్చిదానంద జనగేయ. గం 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 గణపతి రాయ సంగీతస్వర సముదాయ ద్రాం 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 దత్తాత్రేయ సచ్చిదానంద జనగేయ. శ్రీరాముడు తన రామాయణమును లవకుశ శిశువుల శ్రీగళములతో పాడించుకొని విన్నాడు ఆనాడు. శ్రీరాముడు తన రామాయణమును లవకుశ శిశువుల శ్రీగళములతో పాడించుకొని విన్నాడు ఆనాడు. శ్రీకృష్ణుడు తన చిన్మయ చరితను గాన విశారద నారదమునితో కీర్తింపుమని విన్నాడు ఆనాడు. శ్రీ గురు గణపతి తన గురు చరితను తన భక్తులతో అనురక్తులతో పాడించుకొని వింటున్నాడు ఈనాడు. శ్రీ గురు గణపతి తన గురు చరితను తన భక్తులతో అనురక్తులతో పాడించుకొని వింటున్నాడు ఈనాడు. గం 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 గణపతి రాయా సంగీతస్వర సముదాయ ద్రాం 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 దత్తాత్రేయ సచ్చిదానంద జనగేయ. భావం జీవం పాట మాట, భావం జీవం పాట మాట, వ్రాత గీత గాత శ్రోత అన్నీ తానై ఉన్నాడు, అన్నీ తానై వింటున్నాడు. ఇలా ఇది ఒక కొత్త పురాణం, ఇది ఒక కొత్త పురాణం. ఎందుకంటే ఒక లక్ష కుటుంబాలుంటాయి. నా అంచనా ఇంకా అంత పరిపూర్ణం కాదేమో, నేను ఏ ప్రసాద్ గారినో రమేష్ గారినో అడగాలి. నాకు తెలిసినంత వరకు అంటే ఇంకా ఎక్కువే ఉంటుంది, వాళ్ళు రెండు లక్షలని చెబుతారేమో అని భయపడుతూ లక్ష అని చెప్తున్నా. ఒక లక్ష కుటుంబాలు భూమండల వ్యాప్తంగా వారికి అత్యంత విధేయులైన భక్తుల కుటుంబాలు ఉన్నాయి.
ఒక లక్ష కుటుంబాలు. వారి పేరు చెబితే అరనిద్రలో ఏమిటి అంటే ఏదో ఒక విధంగా వారి మహిమ చేత అనుగ్రహీతులై వాళ్లకు ఏదో ఒక వైభవం జీవితంలో కలిసి వచ్చిన వాళ్లే ఉన్నారు. ఇంకా ఆసుపత్రిలో డాక్టర్లు ఇంకా ప్రయోజనము లేదు అని చెప్పిన చిట్ట చివరి ఘట్టంలో వారి అనుగ్రహపాతమై పరమానందముగా మళ్ళీ వారి శిష్యగణములో భజనలు చేస్తూ తిరుగుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ జీవితంలో పైకి రారు, అయిపోయింది అనుకున్న వాళ్ళు లెక్కలేదు. అట్లాంటి వాళ్ళు అద్భుతమైనటువంటి వైభవాన్ని మళ్ళీ తిరిగి జీవితంలో పొందిన వాళ్ళు ఉన్నారు. ఆనాడు నాకు తెలిసి, నేను ప్రసాద్ గారితోనూ రమేష్తో కరెక్ట్ చేసుకోవాలి మళ్ళీ ఎప్పటికప్పుడు, ఎందుకంటే నా లెక్కలంత కరెక్ట్ కాదు. అయితే కరెక్ట్ కాదంటే ఏమిటి, దేనికి కరెక్ట్ కాదంటే తక్కువ అని, అవి ఎక్కువ చెప్తారని వాళ్ళు ఇంకా నేను మళ్ళీ తెలుసుకుంటాను. ఇప్పటికి నాకు తెలిసిన లెక్కలైతే ఖచ్చితమైనవి ఇవి. అట్లాగే ఆనాడు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి, అంతా పరిపూర్ణమైన ఆంధ్రప్రదేశము. ఆనాడు ఆ డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు వారు వారికి అత్యంతమైన శిష్యులు మర్రి చెన్నారెడ్డి గారు. వారు అనేక విధాలుగా వీరి అనుగ్రహము పొంది ఎన్నో వైభవాలను అనుభవించారు. ఈనాడు నిన్నటి చంద్రశేఖరరావు గారు, ఈనాటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, వారు కూడా నిన్న వెళ్ళి ఒక అద్భుతమైనటువంటి భవనము ప్రారంభం చేశారు మన దిండిగల్లో. చాలా గొప్ప భవనాన్ని, దత్తభవనాన్ని ప్రారంభం చేసి వచ్చారు. నాకు నేను దత్తపీఠ ఆస్థాన కవిగా ఆనాటి భారత రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు వారి సన్నిధికి వచ్చారు. వారి ఆరోగ్య కారణాల వల్ల. ఇలా ఎందరు రాష్ట్రపతులు, ఎందరు ప్రధానమంత్రులు, ఎందరు ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఇదంతా ఒక వైభవం అయితే అతి సామాన్యుడైనటువంటి భక్తుడు కూడా దత్తభక్తుడై గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది కలియుగములో మహిమలు ఇట్లుంటాయా అని అనుభవించిన వాళ్ళు కోటాను కోట్లు ఉన్నారు ఈ భూమండలములో. నేను ఒక్క మాట చెబుతున్నాను, అద్భుతమైన మాట. మన darshanam sharma గారు ఎన్నో మహావైభవోపేతములైన కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలలో ఇవాళ కిరీటప్రాయమైనటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఒక భారతీయ సంస్కృతికి, ఒక వేద సంస్కృతికి, ఒక హైందవ సనాతన ధర్మములను ప్రచారము చేసే ఒక గురు సమ్రాట్టుకు కిరీటము తొడిగినట్లుగా ఈనాటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
నేను కూడా రెండు మాటలు ఇంక కొంచెం చెప్పవలసి ఉన్నది. మన శర్మగారు మాటల్లోనే అన్నారు, రమణాచారి గారు వేదిక మీదికి రాగానే అన్నారు, ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొంభై ఐదులో రవీంద్ర భారతి, ఆనాడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆర్థిక శాఖామాత్యులు, దానికి శిఖరాయమానముగా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు అక్కడ సింహాసనము మీద, గురు సింహాసనము మీద కూర్చుని అందరినీ ఆశీర్వదించి, అక్కడే రమణాచారి గారు దానికి మూల కేంద్రము ఆ కార్యక్రమానికి. ఆ రమణాచారి గారు అవధాన సహస్ర ఫణి అనే బిరుదును నాకు ఎన్టీ రామారావు గారు ఇచ్చేటట్లుగా నేను నాకు ఒక నాలుగు పేజీల బిరుదులు వచ్చాయి. ఒక సభలో చెప్పారు గణపతి స్వామి, నాగఫణి శర్మ మీద ఎక్కువ ఈర్ష్యపడవద్దండి అయ్యా, వాడికి మరి ఇక్కడి నుంచి ఇక్కడి దాకా కంకణాలు వస్తాయి అన్నారు ఒక సభలో. అన్నట్టుగానే నాకు కంకణాల మీద కంకణాలు వచ్చాయి. వారు మాట చెప్పాక తిరుగులేదు దానికి. అలా నాకు ఎన్ని కంకణాలు వచ్చాయో లెక్కలేదు. అలా తొంభై ఐదులో రవీంద్ర భారతిలో ద్విశతావధానము, ఇక్కడ మహాసహస్రావధానము, బృహద్ ద్విసహస్రావధానము, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా మూడున్నర గంటల పాటు ఈ వేదిక మీద ఉండడము, ఆ సభకు కూడా మళ్ళీ వారే గురుమూర్తి అయి, గురు సమ్రాట్ మూర్తి అయి వారిక్కడ అనుగ్రహించి ఆశీర్వదించటము, ఆ రెండు సభలు ఈ వేదిక మీద జరిగాయి. ఇటువంటి ఒక బ్రహ్మాండమైన వేదిక ఇక్కడికి వస్తే రమణాచారి గారు గుర్తు చేశారు. అలాగే మన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఇవాళ అన్నీ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక ధృవతార, ఒక నక్షత్రము వంటి వాళ్ళు ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ. ఇటువంటి నక్షత్ర మండలిలో నక్షత్రేశుడు అంటే వేయి చంద్రులను సహస్ర చంద్ర దర్శన మహోత్సవమును జరుపుకున్న మహనీయ మూర్తి మన ముందు కూర్చున్నటువంటి గురుమూర్తి. ఆయన ఎనభై రెండు సంవత్సరాలు సంపూర్ణముగా, ఆయన నూట రెండు సంవత్సరాలప్పుడు కూడా ఇలాంటి వైభవముగానే చేసుకోగల మహనీయుడు ఆయన. ఆ మహానుభావుడు ఇక్కడ నక్షత్రాణం అధిపతి శశి అన్నట్లుగా ఇన్ని నక్షత్రముల మధ్య ఒక పూర్ణ చంద్రుడిలాగా, నిన్ననే పూర్ణిమ కాబట్టి ఇవాళ కూడా పూర్ణిమ కళ ఉన్నది, అందువల్ల అట పూర్ణిమ గురు సంపూర్ణ చంద్రుడు గురుచంద్రుడి వలె భాసమానమవుతూ ఇవాళ మనకు దర్శనమిస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఘట్టము. ఇక్కడ ఈ గురువందన సభకు ఏర్పాట్లు భారీ, ఏర్పాట్లతి భారీ, చాలా భారీ ఏర్పాట్లు చేశాడు మన darshanam sharma. ఎందుకంటే వారు దత్తాత్రేయ స్వరూపులు. అమెరికాలో ఏ నగరానికి వెళ్ళనీయండి, ఇరవై వేలు ముప్పై వేలు మంది, పది మంది రారు, యాభై మంది వస్తే గొప్ప అమెరికాలో. కానీ పదివేల మంది, ఇరవై వేల మంది, ముప్పై వేల మంది వారి కోసం వస్తారు. అసాధ్యము ఇంకొకరికి. అట్లా భారతదేశంలో లక్షలు జనాలు.
ఆయన భగవద్గీత పెట్టిన, హనుమాన్ చాలీసా పెట్టిన లక్షలు లక్షలు లక్షలు, ఎప్పుడో కోటి మందికి కూడా చేస్తారు. ఇంత పరిపూర్ణమైనటువంటి అట్లాంటి మహానుభావుడు ఆయన చూడని వైభవము ఉందా ఒకటి? అటువంటి వారికి ఇంత గొప్ప సభ ఆయన మనస్సు మెచ్చేటట్లు చేశారు. దర్శనం శర్మను నేను పరిపూర్ణంగా ఆశీర్వదిస్తున్నాను. గురువు అనుగ్రహానికి పాత్రుడు అయ్యావు, అవుతున్నావు అని నేను వారికి నేను చెప్తూ ఉన్నాను గురు సమ్ముఖమున. అంత అద్భుతముగా ఇవాళ ఇంతమందిని మహనీయులని ఏకత్ర సంఘటితము చేసి ఇంత గొప్ప సభను చేశారు. ఇది ఒక కొత్త పురాణం, ఈ కలియుగ జగతికి ప్రాణం. ఇది ఒక కొత్త పురాణం, ఈ కలియుగ జగతికి ప్రాణం. విన్నా కన్నా మదిననుకున్నా భక్తుల కోర్కెల పసిడి పంటలను పండించే మాగాణం, పండించే మా గానం. గం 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 గణపతి రాయా సంగీత స్వర సముదాయ. కావేరీ నదిలో మృదంగము, తబలా వాద్యములు అలా అలల మీద తేలియాడుతూ వచ్చింది. అలా సంగీతము వారికి వారికి సంగీతము ఎవరూ ఇచ్చింది కాదు, భగవద్దత్తము దత్తాత్రేయుడిచ్చాడు, గణపతిమూర్తి ఇచ్చాడు. అలా సంగీత వాద్యములు వారి చేతికి వచ్చాయి. వారి రాగసాగరములో ఇలా ఒకసారి వాయిస్తున్నాడంటే ప్రపంచాలన్నీ కూడా లీనమైపోతాయి. ఒకే ఒక్క మాట చెప్పి విరమిస్తున్నాను, ఎందుకంటే మహనీయులు చాలామంది మాట్లాడవలసి ఉన్నది. వారి గురించి నేను ఇలా గణ్ గీత సచ్చిదానందం అని రాశాను. అభినవ జయ జయదేవ కృతం ప్రభుచరితం గీత సచ్చిదానందం విజయతు విభవతు జయతు శ్రీ గురు శ్రీ గురుం అభిభజతాం మానస మానసేషు రసనాసు అని రాశాను. అలా అభినవ జయదేవుడుగా నేను అట్లాంటి అద్భుతమైనటువంటి గీతాలు కొన్ని వందలు వ్రాసి ఉంటాను వారి మీద. ఒకటి రెండు మూడు ముప్పై మూడు వందలు కాదు, అలా రాశాను. రా నా జన్మ తరించినది అని భావిస్తున్నాను. ఒకే మాట చెప్పి విరమిస్తున్నాను. ఏమిటంటే ఆయనకు అన్ని సుప్రభాత గీతాల వంటివి రాశాను. ఒకసారి శయన గీతం రాశాను. అందులో గీత సచ్చిదానందములో రెండే మాటలు చెప్తాను అందులో నుంచి. లాలి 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 నీకు ఈ లోకమే లాలి, నీవు ఈ లోకమే లాలి.
లాలి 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 నీకు ఈ లోకమే లాలి, నీవు ఈ లోకమే లాలి, నిదుర బరువున్న కంటి రెప్పలే వాలి, నిదుర బరువున్న కంటి రెప్పలే వాలి, ఆ రెప్పలో బ్రహ్మాండముదిగిలేవాలి లాలి లాలి. ఇవాళ వారి బాల్యమును గురించి వారి అనుగ్రహముతోనే, వారు ప్రసరిస్తేనే నేను రాశాను. ఇవాళ బ్రహ్మాండమంతా వారి కనురెప్పల కరుణా సముద్రములో ఒదిగి లేస్తూ ఉన్నది. శ్రీ దత్తగురు మహారాజుకు జై. అందరూ కూడా ఒకసారి ఏకకంఠంతో పలకండి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి జయ జయ జయ. అందరూ చేతులు పైకెత్తండి హాయిగా. జయ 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 పలకండి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి జయ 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 జయ.
ధన్యవాదాలు డాక్టర్ మాడుగుల నాగపణి శర్మ గురువు గారికి. చాలు. ఇప్పుడు మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ దేవాదాయ తెలంగాణ దేవాదాయ ధర్మదాయ శాఖ పక్షాన విచ్చేసినటువంటి ప్రధాన ఆలయాల పక్షాన స్వామివారికి శేష వస్త్రాలు, ఆయా ఆలయాల నుంచి ప్రసాదాలను కూడా తీసుకొని వచ్చారు. మొట్టమొదట యాదాద్రి దేవస్థానం, అక్కడి ప్రధాన అర్చకులు, ఆలయ పాలక మండలి అర్చకులు, కేవలం దేవ యాదగిరిగుట్ట వారు మాత్రమే. గురువుగారికి మా అన్నయ్య దత్తాత్రేయ శర్మ గురుగారికి సత్కారం. దత్తన్ మీరు వారికి సత్కారం.
ఇప్పుడు యాదగిరిగుట్ట దేవస్థానం పక్షాన విచ్చేసినటువంటి ప్రధాన అర్చకులు, పాలక మండలి అధ్యక్షులు, వేద పండితులు స్వామివారి ప్రసాదాలను మీకు ఇచ్చేసి సమర్పించండి. అటు తర్వాత అయ్యా ఇటు రండి, దగ్గరికి రండి, అటు ఇటు రండి. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ వారు గురూజీ అప్పాజీ గారి గురువందనం కోసం ఆయా ఆలయాల ప్రసాదాలతో ఇక్కడికి ఇచ్చారు. తర్వాత భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం పక్షాన శ్రీ స్థలసాయి గారు అక్కడి స్థానాచార్యులు, వేద పండితులు.